హలో ఎవ్రీవన్, ఈరోజు నేను హై ప్రోటీన్ కర్రీ అయితే చేసుకుంటున్నాను. ఇంకా నేనైతే మిల్ మేకర్ అనమాట. స్మాల్స్ చిన్న చిన్న మిల్ మేకరు, మనకు గోటి సైజ్ ఇంత మిల్ మేకర్ అనమాట. మిల్ మేకర్ 2-3 సైజులు అయితే ఉంటాయి. ఇంకా నేను కొద్దిగంత గోరువెచ్చని నీళ్ళలో ఇంకా మిల్ మేకర్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఈ పాలకూర మిల్ మేకర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, హై ప్రోటీన్ అన్నమాట. ఇంకొక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగంత ఆయిల్ వేసుకొని, నేను జీలకర్ర వేయట్లేదు, సోంపు అనేది వేసుకుంటున్నాను. ఇంకా సోంపు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగింది కాబట్టి సన్నగా తరిమిన పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కూడా వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. అంటే నేను పాలకూర వేస్తున్నాను కాబట్టి ఇంకా టమాటా అయితే వేయట్లేదు. మీరు కావాలంటే టమాటా వేసుకోండి, కానీ ఒకటి అలా వేసుకోండి, ఎక్కువ వద్దు. ఎందుకంటే టమాటా పాలకూర కాంబినేషన్లో తింటే మనకు కిడ్నీలో స్టోన్స్ వస్తాయని చెప్తారు. అది నిజం ఎంతనో అబద్ధం ఎంతనో తెలియదు. ఇంకా ఆనియన్ అయితే వేగిపోయినాయి. ఇంకా దీంట్లో సరిపడంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఉప్పు కొంచెం వేసుకోండి, ఎందుకంటే పాలకూర మనకు ఉప్పు ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇంకా పాలకూర మంచిగా సన్నగా కట్ చేసేసుకొని ఇంకా మంచిగా 2-3 టైమ్స్ వాటర్లో అయితే వాష్ చేసుకొని ఇంకా దీంట్లో ఈ ఆనియన్లు అయితే ఇంకా నేను ఈ పాలకూర వేసుకుంటున్నాను. ఇంకా పాలకూర కూడా మనకు దగ్గర పడ్డాక పచ్చిమిర్చి యాడ్ చేశాను. దాంతోపాటు 1 స్పూను కారం పొడి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఇంకా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా బాగా ఇది దగ్గర అయితే పడాలి. ఇంకా దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. ఇంకా అలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే మాడిపోతూ ఉంటుంది. ఇంకా దీంట్లో అయితే వాటర్ అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనకు పాలకూరలోనే వాటర్ అయితే వస్తుంది కాబట్టి. ఇంకా మిల్ మేకర్ అయితే మంచిగా వాష్ చేసుకొని నీళ్ళు పిండుకొని ఇంకా దీంట్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా మీరు వేడివేడి అన్నంలో కావాలంటే వేడివేడి అన్నంలో తినొచ్చు, లేదంటే చపాతీలో తినొచ్చు, జొన్న రొట్టెలో తినొచ్చు, అలా కూడా తినొచ్చు అన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది, హై ప్రోటీన్ అన్నమాట. ఇంకా నేను దీంట్లో అయితే ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత కొద్దిగంత వాటర్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మిల్ మేకర్కి ఇది మొత్తము పాలకూర ఇదంతా పట్టనివ్వాలి కాబట్టి మిల్ మేకర్కి ఇంకా వాటర్ అయితే వేసుకొని ఉడకనిస్తున్నాను. ఇంకా మా వాళ్ళు అయితే పరోటా కావాలని చెప్పారు, సరే అనేసి పరోటా అయితే ఆర్డర్ చేశాను. ఇంకా పరోటా మనకైతే చేయనీకి రాదు కాబట్టి, కానీ చేస్తాను ఖచ్చితంగా. ఇంకా పరోటా కూడా ఒక పెంక మీద కాల్చేసుకున్నాను. కొద్దిగంత ఆయిల్ గీ వేసి అవి కూడా మంచిగా కాల్చేసుకొని ఇంకా మనం వేసుకున్న వాటర్ అయితే దగ్గర పడిపోయింది. దీంట్లో కొద్దిగంత ధనియా పౌడర్ వేసుకొని కొత్తిమీర పుదీనా వేసేసుకొని ఇంకా కలిపేసుకోవడమే అనమాట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేయలేను, ఎందుకంటే అప్పుడప్పుడు నెలకు 2 నుంచి 3 సార్లు ఖచ్చితంగా తింటామన్నమాట. చాలా టేస్ట్ ఉంటుంది. మిల్ మేకర్తో ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది, ఎంతో ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో అయితే చాలా బాగుందని కూడా మెచ్చుకుంటారు. నేను అప్పుడప్పుడు టమాటా మిల్ మేకర్ టమాటా మసాలా చేస్తాను, టమాటా పులావ్ కూడా చేస్తాను. పులావ్ మిల్ మేకర్ పులావ్ చాలా బాగుంటుంది. ఈరోజు అయితే నేను మంచిగా మిల్ మేకరు పాలకూర కాంబినేషన్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, చికెన్కి మటన్కి మించిపోయింది టేస్ట్. మరి నా వీడియో ఎలాగనిపించింది ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందు.